హలో నమస్తే, నేను journalist YNR. Nara Lokesh T D P జాతీయ ప్రధాన కార్యదర్శి కొద్ది రోజులుగా ఆయన మౌనంగా ఉన్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. యువగల yuvagalam padayatra ముగింపు తరువాత రకరకాల కారణాలతో జనంలోకి రాలేదు nara lokesh. tdp అధినేత మాత్రం రా కదలిరా పేరుతో పార్లమెంటు నియోజకవర్గాల కేంద్రంగా బీసీలకు సంబంధించిన సమావేశాలు నిర్వహిస్తూ వచ్చారు. ఆ సమావేశాలు ఇంకా పూర్తి కావాల్సి ఉంది. కొన్ని మొదటి విడతగా కొన్ని సమావేశాలను పూర్తి చేశారు. దాదాపు పంతొమ్మిది చోట్ల తెలుగుదేశం పార్టీ రా కదలిరా పేరుతో సమావేశాలు నిర్వహించింది. మరోవైపు నిజం గెలవాలి పేరుతో నారా chandrababu నాయుడు గారి సతీమణి భువనేశ్వరి కూడా chandrababu నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంగా ఆ వార్త విని మరణించిన వారి కుటుంబాలను పరామర్శించే కార్యక్రమం చేపడుతున్నారు. సో ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో nara lokesh నేతృత్వంలో మరో కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టింది. శంఖారావం అనే ఒక పేరుని ఈ కార్యక్రమానికి పెట్టింది. nara lokesh padayatra జరిగిన నియోజకవర్గాలు కాకుండా మిగతా నియోజకవర్గాల్లో nara lokesh పర్యటన చేయటం ఈ శంఖారావం యొక్క ఉద్దేశం. ఆ నియోజకవర్గాలకు సంబంధించిన పార్టీ క్యాడర్తో సమావేశం అవడం, పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేయడం, ఆ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలను తెలుసుకునే ప్రయత్నం చేయడం, అక్కడ కార్యకర్తల్ని నాయకుల్ని ఎన్నికలకు సమాయత్తం చేయడం, ఇది ప్రధానమైన ఎజెండాగా శంఖారావం కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ అధికారికంగా నిర్వహించబోతోంది. ఉత్తరాంధ్రలో ఈ నెల పదకొండు నుంచి ఈ కార్యక్రమం చే చేపట్టబోతున్నారు. కంటిన్యూస్గా నలభై రోజుల పాటు జనంలోనే ఉండబోతున్నారు nara lokesh. ఈ నలభై రోజుల పాటు ప్రతిరోజు మూడు నియోజకవర్గాల చొప్పున ఆయన తిరగబోతున్నారు. ఇలా నూట ఇరవై నియోజకవర్గాల్లో nara lokesh శంఖారావం పేరుతో సభలు, కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. సో ఆ కార్యక్రమాల నిర్వహణ ద్వారా ఎన్నికలకు పార్టీని, కార్యకర్తల్ని సమాయత్తం చేసే కార్యక్రమానికి nara lokesh శ్రీకారం చుట్టబోతున్నారు. సో nara lokesh కనపడకుండా పోయారు, సైలెంట్ అయిపోయారు, రాజకీయాలకు సంబంధించిన చర్చ లేకుండా పోయింది, nara lokesh ఏమైపోయారు అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆయన నేతృత్వంలో, ఆయన సెంట్రిక్గా, ఆయన ఫోకస్గా ఓ భారీ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ రూపొందించింది అని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే గతంలో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిగా వెళ్తామని చెప్తూ చెప్పి నిర్ణయం తీసుకున్న సందర్భంలో ఈవెన్ రా కదిలిరాకు సంబంధించిన సభల నిర్వహణ సమయంలో కూడా ఇకపైన పార్టీ చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని ఎవరో ఒక్కరు చేపట్టే కార్యక్రమంగా ఉండకూడదు, రెండు పార్టీలకు సంబంధించిన ఉమ్మడి కార్యక్రమంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నారు. రా కదలిరాకు సంబంధించిన లోగోలో కూడా గ్లాస్ గుర్తు, సైకిల్ గుర్తు ఉండేలాగా ఒక లోగోను కూడా పార్టీ డిజైన్ చేసి రిలీజ్ చేసింది. సో ఇప్పుడు nara lokesh చేసే పాదయాత్ర కేవలం nara lokesh ఫోకస్డ్గా, nara lokesh సెంట్రిక్గా జరిగే పాదయాత్రగా ఉంటుందా? దీనిలో pawan kalyan గారు కూడా పార్టిసి పార్టిసిపేట్ చేసే పరిస్థితి ఉంటుందా? జనసేన క్యాడర్ కూడా పార్టీ చేసి పార్టిసిపేట్ చేసే పరిస్థితి ఉంటుందా అనేది చూడాల్సి ఉంటుంది. కొద్దిసేపటి క్రితం పార్టీ అధ్యక్షుడు, పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు చెప్తున్న దాని ప్రకారం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాలు వీళ్ళందరితోటి nara lokesh సమావేశం అవుతారని చెప్తున్నారు. సో ఇది పార్టీ కార్యక్రమంగా ఉన్నప్పుడు, పార్టీ క్యాడర్తో మాత్రమే సమావేశమయ్యే కార్యక్రమంగా ఉన్నప్పుడు జనసేన క్యాడర్ దీంట్లో పార్టిసిపేట్ చేసే పరిస్థితి ఉంటుందా లేదనేది ఓ ప్రశ్న. దానిపైన ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మొత్తంగా nara lokesh సెంట్రిక్గా ఆంధ్రప్రదేశ్లో ఒక భారీ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టబోతోంది. భారతీయ జనతా పార్టీతో పొత్తులకు సంబంధించిన అంశం, భారతీయ జనతా పార్టీతో సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశం, భారతీయ జనతా పార్టీ కూడా కలిస్తే మూడు పార్టీలు కలిసి ప్రజల్లోకి వెళ్లాల్సిన అంశం, వీటన్నిటితో సంబంధం లేకుండానే nara lokesh సెంట్రిక్గా ఒక కార్యక్రమాన్ని రూపొందించారు. సో పొత్తులపైన క్లారిటీ వచ్చిన తర్వాత దీనికి ఇంకా ఏమైనా మెరుగులు దిద్దుతారా, దీంట్లో ఏమైనా ఇంకా యాడింగ్స్ ఉంటాయా చూడాల్సి ఉంది. మొత్తంగా మరో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్న మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో nara lokesh పర్యటించినట్టు అవుద్ది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో nara lokesh వెళ్ళి ప్రజల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని అడ్రస్ చేసినట్టు అవుతుంది శంఖారావం కార్యక్రమం పూర్తయ్యే సమయానికి.